వాడు ఏదో ప్రశ్న అనేది విసురుతున్నాడు సారు. మీరు ఎప్పుడైనా డిబేట్ పెట్టినప్పుడు నాకు ఇంటిమేషన్ ఇవ్వండి సార్, నేను మీతో పాటు రావాలన్న ఆశ ఉంది.
సంతోషంగా sir. Sir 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 sir
వాడు మిమ్మల్ని అది మన హిందూ ధర్మాన్ని వాడు కించపరుస్తూ మాట్లాడుతున్నాడు.
sir sir
తమరు ఎప్పుడైనా అది డిబేట్ వాడు ఏదో ఇది చేస్తున్నాడు అని పెట్టినప్పుడు ఒకసారి నా నెంబర్ సేవ్ చేసుకోండి సార్, నాకు ఇంటిమేయండి.
సంతోషం. రాసుకుంటాను సార్, రాసుకుంటా.
మీతో పాటు నాకు రావాలని ఆశ ఉంది సార్, అది ఎప్పుడు చెప్పండి సార్, ఒకసారి వస్తాను.
చాలా సంతోషంగా సార్.
వాడు చాలా నాటకాలు ఆడుతున్నాడు. మీరు మాట్లాడే విధానం ఎలా ఉంది, మీరు చెప్పే పద్ధతులు ఎలా ఉన్నాయి, ఆ మనిషి మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి, చాలా బాధ ఉంది సార్ నాకు ఆ విషయంలో.
సార్ సార్ ఇప్పుడు నాది కూడా బాధే సార్, వాళ్ళు కూడా మనోళ్ళే కదా సార్. నన్ను ఎవరైతే తిడుతున్నారో, ఎవరైతే కొడతా అంటున్నారో వాళ్ళు కూడా మనవాళ్ళే సార్. ఒక అతని పేరు శివ, ఒక అతని పేరు మహేషు, ఒక అతని పేరు అనిలు, ఒక అతని పేరు విజయ్, అందరూ ఒక అతని పేరు సాంబశివ, మనోళ్ళే sir.
పంతులు గారు, తమరు ఎవరిని కించపరచట్లే, మీరు సత్యాన్ని బోధిస్తున్నారు కదా.
సార్ sir yes sir.
మరి సత్యాన్ని బోధించిన వాళ్ళు అంగీకరించాలి కానీ దానికి వాళ్ళు
ఏమండి, మీరు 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 మాట్లాడేది ఎలా ఉందంటే, రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకుపోతే ఇచ్చేయమనగానే ఇచ్చేయాలి అంటున్నారు. అలా ఇచ్చేస్తే వాడు రావణాసురుడు అవుతాడు. ఎందుకు అవుతాడు? విభీషణుడు అవుతాడు వాడు.
<laughs> అలాగంటారు పంతులు గారు.
సార్ ఇప్పుడు మీ సరే సార్, మీ ఇప్పుడు పిల్లల్ని మనం కన్విన్స్ చేయొచ్చు సార్, వాళ్ళు శిశువులు. పశువులను కూడా కన్విన్స్ చేయొచ్చు సార్.
పంతులు గారు చెప్పండి.
మీ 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 పేరు శ్యామ్ సుందర్ కదా?
అవునండి,
మీ పేరు వినగానే నా మనసులో ఏమొచ్చిందో చెప్పనా?
చెప్పండి పంతులు గారు.
జయ మాధవ మదన మురారి రాధే శ్యామ శ్యామ శ్యామ్, జయ కేశవ కలిమల హారి రాధే శ్యామ శ్యామ శ్యామ్.
Thanks పంతులు గారు, సంతోషం అండి.
ఎందుకంటే శ్యామ్ అంటే కృష్ణుడు, శ్యామ సుందరుడు అంటే నల్లగా ఉన్నప్పటికీ అందంగా ఉండేవాడు. ఇక్కడ మేము విజయవాడలో ఉన్నాం. విజయవాడలో ఇస్కాన్లో కృష్ణుడి పేరు రాధా శ్యామ సుందరు. బృందావనంలో ఇస్కాన్లో కృష్ణుడి పేరు రాధా శ్యామ సుందరు
పంతులు గారు.
సార్. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, బృందావనంలో మీరు ఎప్పుడైనా వెళ్ళకపోతే వెళ్ళండి.
పంతులు గారు
బృందావనంలో ఈ కోతులు ఏం చేస్తాయంటే కళ్ళజోళ్ళు, సెల్ ఫోన్లు ఎత్తుకుపోతాయి.
పంతులు గారు పంతులు గారు.
అలా అలా నా దగ్గర కూడా మాలలు అవి ఎత్తుకుపోయినాయి.
అయ్యయ్యో,
చాలా ఉంటాయి సార్. అంటే ఒకటి రెండు కాదు కదా, కొన్ని వేలు కోతులు ఉంటాయి. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా అవి చేస్తాయి. మా మా అసిస్టెంట్ది సెల్ ఫోన్ ఎత్తుకుపోయినాయి.
అరే రే, అయ్యయ్యో.
ఇవి సెల్ ఫోన్ పట్టుకుపోతే మరి నువ్వేం చేస్తావంటే, ఆ పక్కన షాపులో ఈ ఫ్రూటీ ఉంటుంది కదా, ఫ్రూటీ ఫ్రూటీ ప్లస్ శనగలు అవి అమ్ముతుంటారు.
అవును పంతులు గారు, అవునండి అవునండి.
ఆ ప్యాకెట్ని దాన్ని ఎలా పిలిచి పైకి విసురుతాం.
ఇసురుతప్పుడు ఫోన్ వదిలేస్తారు.
అదనమాట. ఏదో సార్. అలాగా ఆ కోతులు లాంటి వాళ్ళే ఈ పాస్టర్లు, ఈ గొర్రెలు.
పంతులు గారు పంతులు గారు పంతులు గారు.
వాళ్ళకి ఏమీ దొరక్క, వాళ్ళ దగ్గర అస్తిత్వం లేక, మీ దేవుడు రాయి, మా దేవుడు సజీవుడు, ఏదేదో వాగుతూ ఉంటారు.
యా,
వాళ్ళకి ఏం కావాలి?
అవునండి అవునండి అవునండి.
వాళ్ళకి ఇదిగో ఈ ఫ్రూటీ ప్యాకెట్టో లేకపోతే శనగలో కావాలి అంతే. ఆ శనగలో ఫ్రూటీ ఎవరిస్తున్నారంటే పైనుంచి గొర్రె దేశాల వాళ్ళు ఇస్తున్నారు. ఒరే ఈ ధర్మాన్ని నాశనం చేయండి అని.
అయ్యయ్యో,
ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది? 1848 నుంచి మెకాలే అనేవాడు లెటర్ రాశాడు, ఈ దేశాన్ని నాశనం చేయాలి, అది మనం కేవలం శారీరక బలం ద్వారా జరగదు, వీళ్ళకి వీళ్ళ ధర్మాన్ని వీళ్ళే అసహించుకునేలా చేయాలి. చేయాలంటే ఏం చేయాలి? క్రైస్తవులు స్కూల్స్ పెట్టాలి, ధర్మాన్ని వ్యతిరేకంగా బోధించాలి. ఇదంతా ప్లాన్డ్ సార్, ధర్మనాశనం చేయడానికి.
అరే అరే,
లేకపోతే మీకు ఒక్క మాట వాడకూడదు, వాడినా పర్వాలేదా
చెప్పండి పంతులు గారు. తమరు తమరు ఏది మాట్లాడి,
అంటే మనం వాడకూడదు, కానీ మరి తప్పక వాడుతున్నాను.
తమరు ఏది సంధించినా సత్యంగానే సంధిస్తారు, మాకు తెలుసు కదా.
ఇంక తప్పక ఏం చేయాలి మరి ఇప్పుడు? ఒక పిల్లోడు పెట్టాడు, గురువుగారండి గుడిసేటి ఎదవ అంటే నాకు ఇప్పుడే తెలిసిందే అన్నాడు. ఏంటో ఇలా మాట్లాడుతున్నాడు వీడు అని.
పంతులు గారు,
అంటే పోస్ట్ ఏంటంటే 5 కోట్లు పెట్టి సార్, 5 కోట్లు పెట్టి గుడి సెట్టింగ్ వేసి అందులో ఫోటోలు తీసుకున్నాను గుడిసేటి నా కొడుకు అంటారని ఆ పిల్లోడు చెప్పాడు సార్.
పంతులు గారు, అరే రే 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 రే.
ఎందుకంటే ప్రజల సొమ్ము కదా సార్ అది.
అవునండి అవునండి
నువ్వు వెళ్ళాలంటే గుడికి వెళ్ళాలి, కానీ గుడిసేటోడు కాబట్టి గుడి సెట్టింగ్ వేయడం ఎందుకురా నువ్వు? 5 కోట్లు పెడితే ఎన్ని గుళ్ళకి దీపాలు పెట్టచ్చు, ఎన్ని గుళ్ళల్లో బాగు చేయొచ్చు, ఎన్ని కొత్త గుళ్ళు కట్టచ్చు.
అవునండి అవునండి.
అయినా నిన్ను గుడికి రమ్మని ఎవడు అడిగాడురా నిన్ను? ప్రజల సొమ్ము అసలే ఆంధ్ర అడుక్కు తింటుందా డబ్బులు లేక?
అవును అవును, నిజమే అది.
అవునా కదా, తప్పు కదండి. సో కాబట్టి నేనేమంటా అంటే మీ తమ్ముడు మందు కొట్టినా మా అన్నయ్య మందు కొట్టినా ఇద్దరు ఎదవలే
లేదు, అవును పంతులు గారు. ఈ మందుగుంటలు ఎవరైనా ఎదురులే కదా సార్.
అంతే, అది చెప్పాలి. నేను ఆ విధంగా క్రైస్తవాన్ని ఎందుకు వ్యతిరేకిస్తానంటే, దేవుడు ఉన్నాడు అని నేను నమ్ముతున్నాను, మీరు నమ్ముతున్నారు, మా రెడ్డి నమ్ముతున్నాడు, మా శెట్టి గారు నమ్ముతున్నారు.
అవునండి అవునండి.
మరి ప్రాబ్లం ఏంటి వీళ్ళతో? ప్రాబ్లం ఏంటంటే దేవుడికి ఒక పేరుంది, నువ్వు ఆ పేరుతోనే పిలవాలి. రామ అనేది ఓ పేరు, దాంతో పిలవకూడదు. కృష్ణ అనేది ఓ పేరు, దాంతో పిలవకూడదు. మేం పెట్టిన పేరు ఎండిపోయిన యేసు, దాన్ని నమ్మకపోతే నీకు లాసు, ఇదే మేము ఇచ్చే క్లాసు. అప్పుడే వస్తాడు Radha Manohar Dasu, వాడు ఏ విషయంలో అయినా ఊర మాసు, అప్పుడు పగిలిపోద్ది పాస్టర్ల గ్లాసు.
సంతోషం సంతోషం.
సార్ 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 ఇందాకే యాంకర్తో మాట్లాడాను, హైదరాబాద్ వస్తాను సార్, ఖచ్చితంగా మీకు ఇన్ఫామ్ చేస్తాం.
ఓసారి డిబేట్ అటువంటి పెట్టినట్టు చూస్తాను. అయ్యా
పాత బస్తీలో పరిశుద్ధ గ్రంథంపై చర్చ
పంతులు గారు, ఈ పరిశుద్ధ గ్రంథం మీదనా మరి అదేదో పేరుందే అని ఇది అన్నారు.
సార్. అదే వాళ్ళతోనే సార్. ఎవడైనా ఇప్పుడు నేనున్నాను సార్, ఇప్పుడు మా ఎదురుగా సుధాకర్ గారు ఉన్నారు. సుధాకర్ గారు, మీది ఏ మతం సార్?
హిందూ.
సార్, మీరు ఇంతకుముందు క్రైస్తవులా ముస్లింలా? మీ పూర్వీకులు ఎవరన్నా క్రైస్తవులు ముస్లిమ్స్ ఉన్నారా? అంటే మీ ప్యూర్ హిందూ. ఏరా నువ్వు, మీ తాత ముత్తాతలు ఎవరైనా గొర్రెలు ఉన్నారా?
Not గొర్రె. Pig and goat, not pig and goat.
కాదు, ఇంగ్లీషు నాట తెలుగు నాట ఎదవ మయుడు అలర్ చేస్తాడు పిల్లడు. అని మీ పూర్వీకుల్లో ఎవరైనా క్రైస్తవులు ముస్లిమ్స్ ఉన్నారా?
లేరు గురు.
అంటే సార్, నా పూర్వీకుల్లో క్రైస్తవులు ముస్లిమ్స్ లేరు. నేను పక్కా హిందూ, ఆయన పక్కా హిందూ, మీరు పక్కా హిందూ, వీడు పక్కా హిందూ. కానీ వాడు పాస్టర్ రాంబాబు అని పేరు పెట్టుకుని, పాస్టర్ సాంబశివ అని పెట్టుకుని నేను క్రైస్తవుణ్ణి అంటే ఎలా అవుతాడు సార్ వాడు? వాడు 50-50 గాడు అవుతాడు. కానీ
వాడి పేరులోనే వాడు సగం పేరు ఇందులోనే ఉంది.
కాదు సార్, ఇప్పుడు అవునా? కాబట్టి నేనేమంటానంటే, విజయప్రసాద్ రెడ్డి, నువ్వు తినేది గడ్డి, బైబిల్ చదివితే అయ్యేది గుడ్డి. కాబట్టి నిజాయితీగా ఉండాలి.
ఓకే అండి. పంతులు గారు.
సార్.
తమరు ఎప్పుడు డిబేట్ పెడుతారో ఒక్కసారి నా నెంబర్
ఖచ్చితంగా సార్, నేను సేవ్ చేసుకుంటా సార్.
చేసుకోండి సార్. తమరు ఎప్పుడు పిలుస్తారో నేను మీకోసం నేను వస్తాను సార్.
ప్లీజ్ సార్. ఖచ్చితంగా సార్, పాత బస్తీలో గొర్రెలు. Okay sir.
Okay sir, ఏ రోజు సార్ టైం?
అది మనం చూద్దాం సార్, ఇందాకే డిస్కస్ చేశాను వాళ్ళు నేను, ఈ రామాలయం ప్రతిష్ట అయ్యాక. Please sir, please sir.
Okay, thank you.
శుద్ధ గొర్రెలతో పరిశుద్ధ గ్రంథంపై. హరే కృష్ణ సార్.
Okay పంతులు గారు, తప్పకుండా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Right right.
జై శ్రీరామ్.